పరిధిలో ఎల్బీనగర్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో రాచకొండ కమిషనర్, మా గౌరవనీయులైన మా కమిషనర్ గారి ఆదేశాల మేరకు మేము ప్రత్యేకంగా నెంబర్ ప్లేట్ లేని వెహికల్స్, స్నాచింగ్ దొంగతనాలు చేసే, స్నాచింగ్ చేసేటప్పుడు మహిళ మెడలో గొలుసు దొంగతనాల విషయంలో నేరస్తులు ఖచ్చితంగా నెంబర్ ప్లేట్ లేని వెహికల్స్ వాడతారు కాబట్టి వాటిని నివారించడం కొరకు నెంబర్ ప్లేట్ లేని వాహనాలు, శబ్ద కాలుష్యంతో ప్రజలకు, సాధారణ ప్రజానీకానికి మరియు ఇతర వాహనాలకు, ఇతర వాహనదారులకు ఇబ్బంది కలిగిస్తున్నటువంటి సైలెన్సర్లు మార్చి విపరీతమైన ధ్వని శబ్దాలతో రోడ్లపై తిరుగుతున్న జులాయిల యొక్క ఆటలు కట్టించడం కొరకు మాడిఫైడ్ సైలెన్సర్ పైన, అలాగే ప్రమాదాలు జరిగినప్పుడు, టూ వీలర్ మీద ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు క్యాజువాలిటీని తగ్గించడం కొరకు ట్రిపుల్ రైడింగ్ చేసే వాటిపైన, తర్వాత ట్రాఫిక్ ఉల్లంఘనలు, విపరీతమైన ట్రాఫిక్ ఉల్లంఘనలు ఉన్నటువంటి వెహికల్స్ పైన స్పెషల్ డ్రైవ్ ఫోకస్ చేస్తూ మోటార్ వాహనాల చట్టపరిధి ప్రకారం కేసులు నమోదు చేస్తూ చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి మీకు చెప్పేది, వాహనదారులకు ఒకటే విజ్ఞప్తి, మీకు ఇచ్చిన రూట్లోనే ప్రయాణించండి, మీకు చెప్పిన సరైన మార్గంలోనే వెళ్ళండి. అపసవ్య దిశలో ఎదురుగా ఆపోజిట్ డైరెక్షన్స్లో వెళ్ళి ఎదుటివారి ప్రాణాలకు మీరు కారకులు కావద్దు. మీ స్వీయ రక్షణ కొరకు హెల్మెట్ తప్పనిసరిగా ధరించండి. మీ యొక్క వాహనాన్ని ఖచ్చితంగా రిజిస్టర్డ్ నెంబర్ ప్రకారం మాత్రమే నెంబర్ ప్లేట్లు పెట్టుకొని వెళ్లాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మన రాష్ట్రంలో టింటెడ్ ఫిలిమ్స్ కారు అద్దాలని పూర్తిగా బ్లాక్లో మార్చి తిరగడానికి నిషేధం. అది దాదాపు 80% కంట్రోల్లో ఉంది మన స్టేట్లో. ఇంకా నుంచి కూడా ఎవరైనా తిరిగినట్లయితే అట్లాంటి వెహికల్స్ మీద కూడా కారు అద్దాలకు నిబంధనలకు విరుద్ధంగా కారు అద్దాలను మూసి టింటెడ్ ఫిలింలు వాడినట్టయితే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24TV.
Subscribe.